సో ఈరోజు మళ్ళీ మనం మంగళగిరిలో ఉన్నాము, Sakhiలో ఉన్నాము. మధ్యలో చెక్స్ వచ్చి అటు ఇటు గ్యాప్ బార్డర్ లాగా వచ్చింది, నిజాం బార్డర్.
కాంట్రాస్ట్ నిజాం బార్డర్ ఇచ్చి కాస్త ప్లెయిన్ బార్డర్ ఇచ్చేసి చెక్స్ ఇచ్చాడు అనమాట డివైడ్ చేయడానికి. పోచంపల్లి ఇది ఒక స్టైల్ రన్ అవుతుంది. ఇందాక బుటీ స్టైల్ వచ్చింది కదా, ఇదేమో ఇట్లా ఆర్చ్ స్టైల్ వస్తుంది.
ఇది లైట్ లావెండర్కి డార్క్ పర్పుల్ కలర్. ఇది
బార్డర్ స్టైలు, బుటీ స్టైలు, పళ్ళు అన్నీ గమనించండి. మీకు చూడటానికి ఒకేలా అనిపిస్తే పక్కన ఇస్తున్నామని temple border, zari weaving, double border style ఇస్తారు.
ఫస్ట్ మంగళగిరి శారీతో స్టార్ట్ చేద్దామండి. ఇలాంటి మంగళగిరి శారీస్ పెద్దవాళ్ళు కట్టుకుంటేనే బాగుంటుంది అని అనుకునే వాళ్ళం, కానీ ఎవరికైనా ఏ ఏజ్ వాళ్ళు కట్టుకున్నా కూడా బాగుంటుంది. నాకైతే ఇది కట్టుకున్న తర్వాత ఒక దర్జాతనం కనిపిస్తుంది నిజంగా. హ్యాండ్లూమ్స్ ఎప్పుడు హ్యాండ్లూమ్సే కదక్క.
అవును,
మంచి ఆరెంజ్, అసలు దీనికి నేను రెడ్ కలర్ బ్లౌజ్తో పేరప్ చేశాను అనమాట. ఇందులో చాలా కలర్స్ ఉన్నాయి. ఈ శారీ కాస్ట్ వచ్చేసి 5000 అండి. ఇవి మటుకి మీకు ఎన్ని కావాలంటే అన్ని శారీస్ మీరు ఇక్కడ అడగొచ్చు. సేమ్ కలర్లో కావాలన్నా మీకు ఇస్తారు. ఇది ఎందుకు చెప్తున్నాను అంటే నేను ఏ శారీ కట్టుకున్నా సేమ్ కలర్ సేమ్ డిజైన్ అడుగుతారంట. ఇవైతే సొంత మగ్గాల్లోనే వేసినవి కాబట్టి ఎన్ని కావాలంటే అన్ని ఉంటాయి. ఇందులో కూడా కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. శారీ కాస్ట్ వచ్చేసి 5000. ఇదేమో ఆరెంజ్ కలర్, ఇక్కడ చూడండి వైన్ కలర్. Pure handloom అండి, ప్యూర్ మంగళగిరి పట్టు చీర. అందులోనే పర్పుల్ కలర్. ఇంకా కలర్ చార్ట్స్ ఉన్నాయి కదా.
అంటే పేస్టల్స్ వేసే వాడే వాళ్ళకి పేస్టల్స్, డైరెక్ట్ కలర్స్ వాడే వాళ్ళకి డైరెక్ట్ కలర్, బేసిక్ కలర్స్.
ఇది హెవీగా కనిపిస్తుంది, హాయిగా డే అంతా క్యారీ చేసుకోవచ్చు.
మీకు ఇది ఇప్పుడు కట్టుకుంటే ఇంకా తెలుస్తుంది కమ్మా. మనం చెప్తే ఏంటంటే అలానే చెప్తారు అనుకుంటారు, కానీ మన సింగిల్ పర్ మీద శారీ ట్రేప్ చేసిన తర్వాత చాలా హాయిగా అనిపిస్తుంది అండి. మీకు జరీ గుచ్చుకోవడం కానీ అలాంటివి కూడా ఏం జరగవు.
ఈ బాటిల్ గ్రీన్ కూడా ఎంత బాగుందో అసలు. ఇందులో ఎన్ని కలర్స్ ఉన్నాయి, మీకు ఏది నచ్చినా స్క్రీన్ షాట్ తీసుకొని ఇది కావాలని అడగండి, మీరు ఎక్కడున్నా కొరియర్ చేస్తారు. ఇందులో ఈ పర్పుల్ కూడా. అండ్ పెట్టుబడులకి ఇప్పుడు మీరు చూస్తున్న శారీ మంగళగిరి శారీ, పోచంపల్లి బార్డర్ వచ్చింది, కానీ ఇది హ్యాండ్లూమ్ కాదు, ఇది పవర్లూము.
పవర్లూమ్ అండ్ పెట్టుబడుల కోసం బాగా తీసుకెళ్తున్నారండి. ఇప్పుడు పవర్లూమ్ పెట్టుబడి అనే కాదు, ఇది సింపుల్గా కట్టుకోవడానికి ఈజీగా. ఇప్పుడు 4000 పెట్టి ఒక చీర కొనే బదులు రెండు చీరలు 2195లో మీకు ఇట్లా 1895 నుంచి వస్తాయి ఇవన్నీ.
2200 చీర.
1695 నుంచి
ఇందులో కలర్ కాంబినేషన్స్ ఉంటాయి, బట్ ఇలాంటివి ఉంటాయని శాంపిల్స్ చూపిస్తాను.
అవన్నీ అట్లా ఉంటాయి అన్నమాట.
అక్కడ ఉన్నవన్నీ అవే శారీస్. ఇది కూడా పవర్లూమ్ అక్క.
పవర్లూమ్
హ్యాండ్లూమ్ అయితే హ్యాండ్లూమ్, పవర్లూమ్ అయితే పవర్లూమ్ అయితే పవర్లూమ్ అని ఫస్ట్ చెప్పేస్తాము.
స్టైల్ కోసం ఒక్కోటి ఒకదా. అవును, యాక్చువల్గా ఇవే మనకి హ్యాండ్లూమ్ అండి అని చెప్పి తీసుకొచ్చి మనకి 4000 3000 చెప్పి మాకు 1000 రూపాయలు తగ్గించారు, 1500 తగ్గించారని చెప్తారండి. ఎవరి చేతిలో డబ్బులు ఎవరు ఇవ్వరు. ఆ శారీలు ఏదో ఉంటుంది అంతే.
Power loom, handloom, thread quality, నేత క్వాలిటీ చాలా ఉంటాయి కదా. మీకు పోచంపల్లి స్టైల్ వీవింగ్ మనం ప్లెయిన్ శారీస్లో చూసాము. ముద్ద బార్డర్ కొద్దిగా పెద్దది పెంచి 150 బార్డర్ అంటాం.
ఇది ఎంత?
1695.
ఇది 1700 అండి ఈ శారీ. బాగుంది కదా కలర్ కాంబినేషన్, బాగుంటుంది,
మంచి గ్రీన్ బ్లౌజ్ వేసుకుంటే బాగుంటుంది. ఇస్తాడు బ్లౌజ్ ఆల్రెడీ. చెక్స్ బేస్లో కంచి బార్డర్ వస్తుంది అనమాట.
బాగుంది.
యాక్చువల్గా ప్యూర్లో మనకి ఇవి 3000 2495లో కూడా సింగిల్ నేతలు ఉన్నాయండి. డబల్ నేతలు అయితే మీకు 200 2195లో వచ్చేస్తుంది మనకి.
2200 ఇది.
ఇది చిన్న చెక్స్ బాగా 150 150 ఇంచ్ బార్డర్ ఉంటాము.
పపీ చెక్స్ అంటారు వీటిని. ఇది 1800 ఉంటుంది అక్క.
1800 ఉండదు, 1995 అంతే.
2000 రూపీస్ శారీ అండి ఇది.
చూడండి ఇవి కూడా మీకు ఇంత జరీ వచ్చినా కూడా ఇలా కింద మన సాఫ్ట్ పట్లు అవి చూసినట్టు ఎలాగ ఈజీగా ఉంటుందో అలానే ఉంటుంది అనమాట. ఫోల్డింగ్ చూసారా, నిలబడకుండా అలా పడిపోతుంది.
ఇది మధ్యలో చెక్స్ వచ్చి అటు ఇటు గ్యాప్ బార్డర్ లాగా వచ్చింది, నిజాం బార్డర్.
కాంట్రాస్ట్ నిజాం బార్డర్ ఇచ్చి కాస్త ప్లెయిన్ బార్డర్ ఇచ్చేసి చెక్స్ ఇచ్చాడు అనమాట, డివైడ్ చేయడానికి, అందంగా తెలియడానికి. అది ఇది ఒక స్టైల్.
ఇవన్నీ పవర్లూమే.
2000 లోపు మీకు.
ఇది స్ట్రెయిట్ లైన్స్ వచ్చి మేతి కలర్కి యాష్ కలర్ కాంబినేషన్లో సింపుల్ పట్టు చీరలాగా.
అవును, బ్లౌజ్ కూడా యాష్ ఇస్తారమ్మా, గ్యాప్ బార్డర్ ఇచ్చి.
ఎంత పడుతుంది అక్క ఈ చీర? 2000.
1995.
2000 లోపల చీరలే అన్నీ. ఇది బాగుంది మళ్ళీ కలర్ కాంబినేషన్లో.
పోచంపల్లి స్టైల్ బార్డర్ ఇచ్చేసి జస్ట్ ఒక హాఫ్ ఇంచ్ బార్డర్.
బ్లౌజ్ ఇలా కలర్ఫుల్గా ఇచ్చి మధ్యలో ఆరెంజ్ వచ్చింది.
ఇది ప్లెయిన్కి. ఇవైతే అసలు ఎలా తీసుకెళ్తున్నారు బల్క్న, ఒకే ఐటెం కావాలనుకునేవారు, 10 మంది గ్రూప్ ఎవరన్నా తీసుకోవాలనుకునేవాళ్ళు, లేదా పెట్టుబడులు పెట్టాలనుకునేవాళ్ళు. ఇవన్నీ 1795, 1695, 1895, 1995, 4 రకాలు ఉన్నాయమ్మా ఇవి.
ఇది 1800. ఇవైతే పవర్ లూమ్ అండి, 100% పవర్ లూమ్. సేమ్ ఇందులోనే మీకు ప్యూర్ కావాలి అంటే మనకు 4000 5000లో ఉంటాయి.
25, 25 నుంచి స్టార్ట్ అవుతాయి సింగిల్ నేతలు.
2000 4000 same design, same colour, everything same ఉంటుంది. కాస్ట్ అది కొంచెం ఎక్కువ ఉంటుంది, ఇవి కాస్ట్ తక్కువ ఉంటాయి.
అవును అవును, ఎందుకంటే ఇంకా మ్యారేజ్ సీజన్ వస్తుంది, మంగళగిరి శారీస్ అనేది బాగా గిఫ్టింగ్ ఇస్తున్నారండి. అందుకని మళ్ళీ చూస్తున్నాం మనం. ఇది యూనిక్ కాబట్టి ఏంటి వెరైటీ అనడం కంటే కూడా మనం హ్యాండ్లూమ్ కానీ పవర్లూమ్ కానీ ఎంత చక్కగా ప్రొజెక్ట్ చేసుకుంటున్నాం, బతికించుకుంటున్నాము అనేది గిఫ్టింగ్ పర్పస్ ఇవ్వటానికి చాలా వరకు మారిందిలేండి. పెట్టాలనుకుంటే హ్యాండ్లూమ్సే పెట్టుబడులకు వెళ్తున్నారు.
ఇది బాగుంది అక్క.
స్టెప్పింగ్ బార్డర్ వస్తుంది, సింగిల్ కలరు,
ఇది 1600 అండి. బాగుంది కదా 1600లో అసలు.
1595.
1595.
ఇది బాగా ఇంగ్లీష్ నియాన్ కలర్ షేడ్ వస్తుంది, బ్లాక్ అండ్ గోల్డ్.
బ్లాక్ చూడండి అదిరిపోయింది అసలు. ఇదిగోండి, ఇది ప్యూర్ హ్యాండ్లూమ్ చీర, ఇది పవర్ లూమ్.
అవును
అసలు ఏమైనా డిఫరెన్స్ తెలుస్తుందా? ఇక్కడ మనకి మగ్గం మీద నేసిన హోల్స్ ఉంటాయి, అవి కూడా పెట్టేస్తున్నారు అంటగా.
పెట్టేస్తున్నారు. అవును, కనుక్కోలేము అలాగా. ఆ డిఫరెన్స్ చెప్తున్నాం అని చెప్పి వేరియేషన్ ఇప్పుడు హోల్స్ కూడా పెట్టి చూపిస్తున్నారండి అంతే.
పట్టుకొని కట్టుకొని చూస్తేనే ఆ ఫీల్.
కంటి చూపే తెలుస్తుందండి మనం కాస్త గమనించగలిగితే.
ఇలా ఉంటాయి అన్నమాట హ్యాండ్లూమ్ పవర్లూమ్ తేడా.
అందులోనే ఇది ఒక బార్డర్ స్టైల్, కాస్త పెద్దవాళ్ళ లుక్ ఉండాలి, కంచి బార్డర్ స్టైల్ ఇస్తారు.
కంచి బార్డర్
కాంట్రాస్ట్లు వస్తాయి పళ్ళులు కానీ బ్లౌజెస్ కానీ.
2200.
ఇవన్నీ కూడా అంతే 2 2 లోపు మీకు. చూడండి మంచి ఎల్లోకి చక్కగా బుటీ స్టైల్, చెక్ స్టైల్ వచ్చింది. గ్యాప్ బార్డర్, టెంపుల్ బార్డర్ ఇచ్చారు.
మళ్ళీ పోచంపల్లి డిజైన్ వచ్చింది. చాలా సాఫ్ట్ ఉంది ఇది. ఇదైతే
ఇవి కూడా పెట్టుబడులకు బాగా తీసుకెళ్లారండి.
ఇది పెద్దవాళ్ళకి కొంచెం బాగుంటుంది అక్క.
అవును, లెహంగాస్ కూడా బాగుంటుంది.
అవును
లేకపోతే అంబ్రిల్లా ఫ్రాక్ స్టైల్కి
అక్క, ఈ చీర ఎంత బాగుంది అక్క.
చాలా.
ఫ్యాన్షన్ అదే ఫ్యాన్సీ శారీ లాగా ఉంది చీర.
చూసారా బార్డర్ ఎంత ఇచ్చారో, చిన్నదనమాట మనకి. అటు ఇటు కంచి బార్డర్ ఇచ్చేసి మధ్యలో శారీ.
బాగుందండి, ఫీల్ కూడా బాగుంది, డిజైన్ కూడా చాలా.
1795.
1800. ఎంత బాగుంది చూడండి.
అవును,
ఇది
మ్యాంగో గ్రీన్ పోచంపల్లి. ఇది ఒక స్టైల్, ఇందా చూపించింది ఒక స్టైల్ మనం, ఇది ఒక స్టైల్ బుట్టి స్టైల్ ఇస్తాడు.
గ్రీన్ మెరూన్ కలర్ కాంబినేషన్ ఉంది.
కంటిన్యూషన్ ఇవ్వకుండా అక్కడ కట్ చేస్తాడు అనమాట బుట్టీలాగా. జరీ బార్డర్ ఇచ్చేసి దాంట్లోనే చిన్న టెంపుల్ బార్డర్ ఇచ్చేసి రుద్రాక్ష బార్డర్ ఇచ్చాడు.
ప్లేన్ వచ్చేసి టెంపుల్ రుద్రాక్ష బార్డర్ వచ్చింది.
అవును,
ఇది కాస్ట్ వచ్చేసి 2300 ఇలా ఉంది సారీ. ఇవన్నీ షాంపూ వాష్ చేయొచ్చాక.
ఈజీగా వాష్ చేయొచ్చు.
ఇది బాగుంది, పోల్కా డాట్స్ వచ్చేసి.
బుటీ స్టైల్ అనమాట.
ఇవన్నీ మనం హ్యాపీగా ఇంట్లో వాష్ చేసుకోవచ్చు. పళ్ళు, బ్లౌజ్, రుద్రాక్ష బార్డర్, కల్నేత colour.
కల్నేత colour, temple border, gap border వస్తుంది, కాంట్రాస్ట్ గ్యాప్.
శారీ అంతా ఇలా ఉంటుంది.
మీకు కంచి స్టైలు మన హ్యాండ్లూమ్స్లో రిచ్ శారీస్లో ఇస్తున్నారండి డిజైన్. ఇప్పుడు మనం పవర్ లూమ్లో కూడా చేయించాం అనమాట. ఇది పోచంపల్లి ఇది ఒక స్టైల్ రన్ అవుతుంది. ఇందాక బుటీ స్టైల్ వచ్చింది కదా, ఇదేమో ఇట్లా ఆర్చ్ స్టైల్ వస్తుంది, జరీ బార్డర్ ఇచ్చేసి. ప్యూర్ పట్టుల్లో ఈ కలర్స్ అండి. మనం
ఇప్పుడు నేను కట్టుకున్న దాంట్లో ఇంకొక కలర్, ఇది ఆరెంజ్.
స్వప్న గారు కట్టుకున్న దాంట్లో మనం ఇంకో కలర్ ఇది.
ఇది ఆరెంజ్ పింక్ కలర్ కాంబినేషన్లో ఉంది. మరి దీనికి బ్లౌజ్ ఎలా ఇచ్చారు చూద్దాం.
అవును, రాణి పింక్ ఇస్తాను.
కల్నేత కలర్ ఇచ్చారు, ఆరెంజ్ ఇట్లా కనిపిస్తుంది. సేమ్ ఇందులోనే మనకి బ్లాక్ కూడా ఉంది చూడండి. అబ్బా ఎంత బాగుందో బ్లాక్. బ్లాక్ అయితే ఎప్పుడు బాగుంటుంది. ఇది లైట్ లావెండర్కి dark purple colour.
Pure handloom అండి ఇది. మీకు వచ్చేసి అరౌండ్ 10 వరకు ఉండొచ్చు. 9,955, 95 రూపీస్.
10,000. ఇది ఈక్వల్ బార్డర్ వచ్చింది, ప్యూర్ హ్యాండ్లూమ్.
ఇవన్నీ ప్యూర్ హ్యాండ్లూమ్స్, ఇవన్నీ ప్యూర్ హ్యాండ్లూమ్స్.
ఇది
బార్డర్ స్టైలు, బుటీ స్టైలు, పళ్ళు అన్నీ గమనించండి. మీకు చూడటానికి ఒకేలా అనిపిస్తే పక్కన ఇస్తున్నామని, కానీ వేరియేషన్ బార్డర్లో ఉంటుంది, చెక్స్లో ఉంటుంది. ఆ బార్డర్లో చెక్స్ స్టైలు, బుటీ స్టైల్ అలా సపరేట్ సపరేట్ అవుతాయి అన్నమాట.
ఇటు ఈక్వల్, అటు ఇటు ఈక్వల్ బార్డర్ వచ్చింది.
ఈక్వల్ బార్డర్ వచ్చింది. మన బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ ఇస్తారు. ఈ కాంబినేషన్ చూడండి, రెగ్యులర్ రాదు ఇది యాక్చువల్గా. సేలంలో మీకు 15 నుంచి 20,000 రేంజ్లో ఇస్తాడు, కానీ కాంబినేషన్ మాత్రం ఇలా రాదు ఇది.
ఇది ప్యూర్ హ్యాండ్లూమ్ శారీ అండి. ఇది బ్లౌజ్, ఇది శారీ. ఇది ఎంత పడుతుంది? 7200.
మంచి వైలెట్కి చిన్న చిన్న బూటీస్.
Temple border, zari weaving, double border style ఇస్తారు. ఇది వచ్చేసి అంతే మీకు 9600.
అబ్బా ఈ కలర్ కాంబినేషన్ చూడండి ఒకసారి ఎంత బాగుందో.
Light peach,
light పీచ్కి dark.
ice cream peach. పైనేమో మీకు చక్క ప్లెయిన్ బార్డర్ ఇస్తారు, కిందేమో
ఇది ఎంత ఉందో రేట్ చూడు లోకేష్. 7700. బాగుంది. దీని బ్లౌజ్ ఇట్లా డార్క్ కాంట్రాస్ట్లో ఇస్తున్నారు.
మంచి యాష్ గ్రే.
యాష్కి బ్లూ. ఎంత బాగుంది అక్క కలర్ కాంబినేషన్. బ్లాక్ కాదు.
బార్డర్ స్టైల్ కూడా చూడండి వెరైటీగా ఉంటుంది.
అండ్ చాలామంది ఇప్పుడు ఫంక్షన్స్కి బ్లాక్ సెంటిమెంట్గా ఫీల్ అవుతారు కదా, అలా కాదు, ఇది యాష్ కలర్.
అవునవును. ఎడ్జ్ కాంట్రాస్ట్ ఇస్తారు మీకు, పెద్ద పెద్ద బుట్టి స్టైల్ బార్డర్తో డివైడ్ చేస్తాడు.
ఇది కూడా 10,000 ఉంటుంది అక్క.
ఇది 49, 4900.
5000 కానీ చాలా కాస్ట్లీగా అనిపిస్తుంది అసలు.
అవునండి, అవును.
ఎంత బాగుందో
చిలక పచ్చకి టెంపుల్ బార్డర్ డబల్ బుటీ స్టైల్ ఇచ్చాడు అనమాట. డాట్స్ బార్డరు, నెమలి బార్డర్.
ఇది బ్లౌజ్, మొత్తం చీర
ఇంటర్నల్ లాకింగ్ ఉంటుందండి లోపల వైపు. మంచి లావెండర్కి చిన్న చెక్స్, కాంట్రాస్ట్ గ్యాప్ బార్డర్, రుద్రాక్ష టైప్ ఇచ్చాడు అనమాట. బ్లౌజ్ ప్లెయిన్ ఇస్తాడు కామన్గా.
బాగుంది. ఇది కూడా కలర్ ఎప్పుడు ever green colour.
English neon green అంటాం దీన్ని.
నెక్స్ట్ ఇది కొంచెం డార్క్ కలర్ కాంబినేషన్.
మంచి ఆరెంజ్కి మెరూన్, మంచి ఆరెంజ్కి మెరూన్ అండి.
ఇది మంచి బొట్టు రెడ్ అక్క, అమ్మవారు బొట్టు రెడ్.
అవునవును. ఇది అంతే మీకు 7200.
7200. నైస్. ఇది కొంచెం పైన ఏమో మనకి కడ్డీ బార్డర్ వచ్చి కింద రుద్రాక్షణ.
కల్నాథ షేడ్,
బాగుంది కలర్.
రెండు రకాల బూటీస్ ఇస్తాడు.
ఈ కలర్ చూడండి ఎంత బాగుందో.
చూసారా బార్డర్ని కూడా పళ్ళునేమో ప్లెయిన్ ఇచ్చారు, బార్డర్ మొత్తం కంటిన్యూ చేశాడు బ్లౌజ్తో.
అది ఓన్లీ హ్యాండ్స్ పెట్టుకుంటే అది బాగుంటుంది అసలు.
బాగుంటుంది.
కొన్ని డ్రెస్ మెటీరియల్స్ ఉన్నాయి, అవి చూద్దామండి. సో డ్రెస్ మెటీరియల్స్ ఏంటి అంటే ఇది మంగళగిరి క్లాత్ అండి.
ఆల్రెడీ మనం 2-3 వీడియోస్ చేసాం, అయినా అసలు ట్రెండీగా నడుస్తుందండి ఇట్లా సింగిల్ చక్కగా వర్క్.
ఇది టాప్. దీనికి ఇప్పుడు మనకి దుపట్టాకి ఇలా థ్రెడ్ వర్క్ చేశారనమాట. ఏ కలర్ టాప్ అయితే దానికి థ్రెడ్ వర్క్ని ఆ కలర్తో హైలైట్ చేస్తున్నారు.
అవును, ఫ్లవర్ వస్తుంది.
టాప్ దుపట్టా ఎంత పడుతుంది అక్క? సెట్ 3500. ఇప్పుడు చూడండి, ఇది ఆరెంజ్ కలర్ టాప్ కదా, దుపట్టా మీద వర్క్లో మధ్యలో మనకి ఆరెంజ్ కలర్తో హైలైట్ చేశారు.
వర్క్ స్టైల్ మారుస్తారు. అవును
యాప్లిక్ వర్క్ డిజైన్ వచ్చేసి దుపట్టా మనకి పింక్ వచ్చింది. ఇది మీరు ఓనీలా కూడా వేసుకోవచ్చు, పెద్దగా ఉంటుంది.
అవును.
ఇది ఎంత పడుతుంది అక్క కాస్ట్?
తర్వాత దుపట్టా అయినా వాడచ్చు ఒకసారి వేసుకొని.
యాప్లిక్ వర్క్లో 3300. కలర్ కాంబినేషన్స్ చూడండి. ఇది మనకి ఫ్రంట్లో వస్తుంది. ప్లేన్ ఇంకెన్నిసార్లు వేసుకుంటాం, కొంచెం అందులో డిఫరెన్స్. ఇది చూడండి.
ఇవి వచ్చేసి మీకు గర్మిళ్ళలో శారీస్ అని చూపించాం కదా, ఆ style Kuppadam style dress material అనమాట ఇది.
ఇందులో స్పెషాలిటీ ఏంటి అంటే మామూలుగా కాటన్ ప్యాంట్ ఇస్తారు, కానీ ఇందులో పట్టు ప్యాంటే ఇస్తున్నారు.
కుప్పడం స్టైల్ అండి, మంగళగిరి. అవును,
టాప్, దుపట్టా, బాటమ్ అంతా పట్టే.
కొంతమంది అయితే ఇది ప్లెయిన్ టాప్ తీయించేసుకొని చక్కగా ప్లెయిన్ టాప్ కుట్టించుకొని క్లాత్ వేస్ట్ అవ్వకుండా మన డిజైనర్ దుపట్టాస్ ఏదో ఒకటి ఉంటాయి కదా, అలా సెట్ చేసుకుంటారు అనమాట.
అలా కాకుండా ఏంటంటే అక్క, ఇప్పుడు ఇది టాప్ కుట్టించుకున్నారు కదా, ఇందులో కొంచెం కొంచెం క్లాత్స్ మిగులుతాయి కదా, టైలర్ని అడిగితే దీనికి పైపింగ్ లాగా వేస్తే రెండిటికి మనము మంచి దుపట్టా వేసుకోవచ్చు.
అవును, వేసుకోవచ్చు, అలా అయినా వేసుకోవచ్చు.
ఎంత పడుతుంది కాస్ట్ అది?
3 చేంజ్ పడతాయి, 3295.
అందులో కలర్ కాంబినేషన్స్.
అవును, మీకు ఇవి డిజిటల్ డిజిటల్ లంగావోణి అనమాట.
అక్క ఇది నేను చూడలేదు, ఇది వేనే.
అవి 4.5 మీటర్స్ వస్తాయండి.
ఓ లంగా ఓనియా, లంగా ఓని సెట్స్.
బ్లౌజ్ ఇలా డిజైనర్ పీస్ ఇస్తాడు,
దానిలాగానే మనకి దుప్పటా అదే ఓనీ ఇచ్చేసి కాస్ట్ వచ్చి మనకి 6400.
దుపట్టా ఇస్తాడు.
ఇది చీరలు కట్టుకున్నాం.
4.5 మీటర్ వస్తుంది ఇది.
సేమ్ ఇందులో మీకు శారీస్ కావాలన్నా ఉంటాయండి. నేను ఆల్రెడీ ఇది సేమ్ శారీ కట్టుకున్నా, బాగుంటుంది.
అవును,
ఇది బాగుంది చూడండి, ఆరెంజ్ అండ్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో అదిరిపోయింది.
శారీ అంత. దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుంది. ప్రైస్ చెప్పాను.
అంటే ఒక్కొక్క దానికి ఒక్కొక్క ప్రైస్ ఉంటుంది అక్క? 6 అంతే అక్క, 64.
Pastel shade,
ఇవన్నీ పట్టు ఫ్యాబ్రిక్స్ అండి, ప్యూర్ పట్టు హ్యాండ్లూమ్ ఫ్యాబ్రిక్స్,
డైబుల్.
చాలా కలర్ఫుల్.
దీని బ్లౌజ్ ఇలా బ్రిక్ రెడ్ ఇస్తాడు.
సేమ్ ఇందులో మీకు శారీస్ కూడా ఉంటాయి, డిజిటల్ ప్రింట్ మంగళగిరి శారీస్.
అవును,
ఇది బాగుంది, పేస్టల్ కలర్లో భలే అందంగా ఉంది కదా.
అట్లా
అండ్ నెక్స్ట్ ఈ శారీ గురించి మీకు చెప్పాలి. మీకు స్క్రీన్ మీద ఒక ఫోటో కనిపిస్తుంది చూడండి, అది మొన్న నేను కట్టుకున్నాను సేమ్ ఇందులోనే. ఆ రోజు కూడా నేను మీకు చెప్పాను, ఇందులో సేమ్ ప్రింట్ ఒకేసారి సేమ్ ఉండవండి, ఇందులో పెయింటింగ్స్ మారుతూ ఉంటాయి. ఇదంతా హ్యాండ్ పెయింటింగ్, ప్యూర్ మంగళగిరి పట్టు చీర మీద హ్యాండ్ పెయింటెడ్ అనమాట. ఒక్కొక్క శారీకి పెయింటర్ ఒక్కొక్క పెయింట్ వేస్తూ ఉంటాడు. ఒకటే పెయింట్ని పట్టుకొని పెయింటర్ ఎన్నిసార్లు వేస్తాడండి, ఆయనకి బోర్ కొట్టదా?
అంటే బోర్ ఒకటిను. అప్పుడు ఒకరు కట్టారంటే సహజంగా మనకి ఆడవాళ్ళు కట్టాలనిపించదు కమ్మా, అది కూడా ఒకటి.
నేను మొన్న కట్టుకొని
తనకి బాగా నచ్చి ఫీల్ మళ్ళీ తీయించారు, ఓపెన్ చేసి చూద్దాం అక్క అసలు ఇంత బాగున్న ఫ్యాబ్రిక్ని ఎందుకు వదులుకుంటున్నారని. డిజైనర్ కానీ ఏదైనా డిజైనర్ పీస్ అనమాట ఇవన్నీ యాక్చువల్గా.
ఇది కూడా చాలా బాగుందండి, ఆ బటర్ఫ్లైస్ అది ఎంత బాగుందో. అండ్ ఇది ఒకటి, ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్లో ఉంటుందండి. దయచేసి సేమ్ అదే స్వప్న వేసుకుంది అని అడగండి. ఇందులో ఇవి కూడా కట్టుకుంటే చాలా బాగుంటుంది.
అవును,
నేను హార్సెస్ ఉన్నాయి నేను తీసుకున్న దాని మీద, ఇలా మంచి ప్రిటీ ఫ్లవర్స్, శారీ అంతా మనకి పెయింటింగ్ వస్తుంది.
కూర్చొని హ్యాండ్ పెయింటింగ్ ఇదంతా.
మీరు తీసుకున్న స్టైల్లోనే ఇది ఒక లైట్ ఇదనమాట డిజైన్ పెయింటింగ్.
ఈ శారీ మీరు ఏది తీసుకున్నా 5000 రూపీస్, 4995.
అవును.
ఇది పింక్ థీమ్లో ఉంది. నాకు చాలా అసలు ఫస్ట్ అక్క ఓపెన్ చేయగానే అక్క నాకు ఈ శారీ కావాలి నేను కట్టుకోవాలి అని చెప్పి అడిగి మరీ తీసుకున్నాను.
<chuckles>
అండ్ శారీ లెంత్ చాలా పెద్దది, హైట్ ఎక్కువ, విడత కూడా చాలా ఎక్కువ.
అవును.
ఎంత హైట్ ఉన్న వాళ్ళకి.
మోరో పర్సనల్‌గా కూడా తనకు బాగా నచ్చి తీసుకున్నారు అది. యాక్చువల్‌గా వాళ్ళ ఇంట్లో కూడా బాగా నచ్చిందటండి.
మా ఆయన కూడా నాకు ఈ శారీ చాలా బాగుందని చెప్పాడు.
<chuckles>
ఇందులో మీకు ఎంత హైట్ ఉన్న వాళ్ళకైనా ఈ శారీ బాగుంటుంది.
అవును. పింక్ అండ్ గ్రీన్ సమానంగా.
ఇది మనం వేసుకొని హస్బెండ్ పట్టు పంచ కట్టుకుంటే ఎంత బాగుంటుంది అక్క.
బావుంటది. అవును.
మేము ఆ రోజు అలాగే వేసుకున్నాం చూడండి. ఇది కూడా బాగుంది. కిందది ఇంకా చాలా, దీనికి లోటస్కి గోల్డ్ ఫినిష్ ఇచ్చారు.
లోటస్. హ్మ్.
ఏ శారీ తీసుకున్నా 5000 రూపీస్ అండి. సో మళ్ళీ ఒకసారి మీ అందరికీ శారీ చూపించాలనిపించింది. ప్యూర్ మంగళగిరి పట్టు మీద మనకి పెయింటింగ్ వచ్చిన శారీ అనమాట. సో ఈ వీడియో మీకు బాగా నచ్చిందని నేను అనుకున్నాను. ఈరోజు మేము ఏవైతే పవర్లూమ్ శారీస్ చూపించామో సేమ్ అందులో మీకు హ్యాండ్లూమ్ కూడా ఉంటాయి. మీరు జస్ట్ మీకు పవర్లూమ్ హ్యాండ్లూమ్ డిఫరెన్స్ చూపించాలనే ఈ వీడియో. ఇక్కడ చూడండి ఒకసారి మీరు వెనకాల చూస్తే ఇవన్నీ శారీ కలర్ కాంబినేషన్సే. సో మీకు నచ్చిన దాంట్లో పవర్లూమ్ హ్యాండ్లూమ్ ఏవైనా తీసుకోవచ్చు. అంతేకాకుండా ఇక్కడ పెట్టుబడుల శారీస్ మీకు 350 రూపీస్ నుండి స్టార్ట్ అవుతాయి. డ్రెస్ మెటీరియల్స్ ఉంటాయి. కిందకి ఎంటర్ అవ్వగానే మీకు లైనింగ్ క్లాత్ దగ్గర నుండి, అంటే బ్లౌజ్ లైనింగ్ దగ్గర నుండి అండ్ 2x2 blouses కానీ, డిజైనర్ బ్లౌజెస్ కానీ, ఫ్యాబ్రిక్స్ కానీ అన్నీ ఉంటాయి. సెకండ్ ఫ్లోర్లో మొత్తం మనకి మంగళగిరి ఉంటుంది. ఫస్ట్ ఫ్లోర్లోనేమో పట్టు ఉంటాయి. And daily wear sarees, fancy sarees, high fancy sarees కూడా చాలా బాగుంటాయి. మనం ఉన్నది మంగళగిరిలో ఉన్న సఖి అనమాట. టెంపుల్ లైన్లోనే అడ్రస్ అయితే చాలా ఈజీ, మ్యాప్ పెట్టుకొని వచ్చేయచ్చు. సో మళ్ళీ కలుద్దాం మంగళగిరి Sakhiలో. బాయ్. బాయ్.